ఫ్రెండ్స్, ఈ చెట్టు చాలామందికి తెలిసే ఉంటుంది. వీటితో nalleru pachadi చేస్తాము. కొంతమంది పిరండి అని కూడా పిలుస్తారంట. ఇది బోన్ స్ట్రెంగ్త్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. నాకు కూడా తెలియదు, మా అత్తయ్య గారు చెప్పారు. ఇలా బోన్ స్ట్రెంగ్త్కి కానీ, ఇలా బ్యాక్ పెయిన్ ఎలా వచ్చినప్పుడు ఇలాంటప్పుడు ఇది pachadi చేసుకుని తింటే చాలా బాగుంటుందని చెప్పి మావయ్య గారు క్లీన్ చేశారు. ఇది డైరెక్ట్గా క్లీన్ చేయడానికి అవ్వదు, కొంచెం ఆయిల్ ఏదైనా చేతికి రాసుకుని అప్పుడే క్లీన్ చేయాలి, లేదంటే ఇచ్చింగ్ వస్తుంది. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. నేను చెప్తున్నట్లు చేసుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం తినడమే, నేను తినిన తర్వాతే తెలిసింది ఇది ఎంత టేస్ట్గా ఉంటుంది అనేది. ఎందుకంటే హెల్త్కి ఎంతో ఉపయోగపడుతుందని తెలిసిన తర్వాత ఒకసారి ట్రై చేయాలి. ఆయిల్ వేసుకుని అది బాగా కాగిన తర్వాత అందులో జీరా అండ్ పెప్పరు, కొంచెం శనగపప్పు అండ్ మినపప్పు వేసుకుని బాగా ఫ్రై చేయాలి. తర్వాత గార్లిక్ అండ్ ఆనియన్ కూడా వేసి బాగా ఫ్రై చేసి కొంచెం కోకోనట్ కూడా వేసుకోవాలి. ఇందులో కోకోనటే ఎక్కువ టేస్ట్. మీరు పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదా రెడ్ చిల్లీ కూడా వేసుకుని చేసుకోండి. తర్వాత టమాటా వేసుకుని ఇంకా నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే నల్లేరుకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఆ కాయలన్నీ వేసేసి బాగా ఫ్రై చేయండి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుని ముందు తీసుకున్న పప్పులు కొంచెం చింతపండు రెండో వేసి బాగా ఫ్రై చేసి మిక్సీలో కావాలితే మిక్సీలో చేసుకోవచ్చు, లేదా ఇలా రోట్లో కూడా మీరు రుబ్బుకోవచ్చు. మా అత్తయ్య గారు అయితే ఇలాగే చేస్తారు ఇక్కడ ఎప్పుడు. సో మేము అలాగే చేసుకున్నాము. రోట్లో చేసిన pachadi ఎంత టేస్ట్గా ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ గారు కానీ, నేను చదువుకుంటున్నప్పుడు మా అమ్మగారు అందరూ కూడా ఇలాగే చేసేవారు. pachadi అంతా చేసిన తర్వాత అందులో కొంచెం అన్నం కలిపి మాకు ముద్దలు పెట్టేవారు. దాని తర్వాత ఇప్పుడు మా అత్తయ్య గారు పెడుతున్నారు. ఇలా చేసిన pachadi అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో చేసేదానికంటే ఇలా టేస్ట్ డిఫరెన్స్గా ఉంటుంది. మీకు కనుక ఇది దొరికితే ఖచ్చితంగా మంత్లీ వన్స్ అయినా ట్రై చేయండి ఈ విధంగా pachadi కింద చేసుకుని తినడానికి. ఎందుకంటే ఇది బోన్ స్ట్రెంగ్త్కి ఎంతగానో యూజ్ అవుతుంది. సో ఇంత యూజెస్ ఉంది తర్వాత మనం ఖచ్చితంగా తినాలి.